నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. 38వ జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఎడ్లబళ్ల ప్రదర్శన ప్రారంభం. పర్చూరు మండలం అన్నంబొట్లవారిపాలెం గ్రామంలో గోరట్ల రత్తయ్య చౌదరి ప్రాంగణంలో 38వ జాతీయ స్థాయి ప్రదర్శన స్వర్ణ గ్రామానికి చెందిన రమేష్ బాబు అట్టహాసంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రజలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
అది అదే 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 అది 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 ఊహు.
అక్షరాంధ్ర కార్యక్రమాన్ని జిల్లాలో సమర్థవంతంగా అమలు చేసి విజయవంతం చేయాలని విద్యాశాఖ రాష్ట్ర ప్రత్యేక కార్యదర్శి కోన శశిధర్, కమిషనర్ పి రంజిత్ పాషా సూచించారు. ఈ మేరకు అమరావతి నుంచి అన్ని జిల్లాల కలెక్టర్తో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి బాపట్ల జిల్లా collector doctor Vinod Kumar V IAS హాజరయ్యారు. జిల్లాలో అక్షరాస్యతతో పాటు డిజిటల్ ఆర్థిక అక్షరాస్యతను పెంపొందించడమే అక్షరాంధ్ర కార్యక్రమం ముఖ్య లక్ష్యమని జిల్లా కలెక్టర్ తెలిపారు.
కానీ దీంట్లో పెద్ద ఫండింగ్ ప్రోగ్రామ్ కాదు, మోర్ ఆఫ్ వాలంటీర్ కైండ్ of. So దీన్ని ఈ రోజు ఎందుకు పెట్టాము? Of course morning video conference double అవుతుంది, అయినా కూడా తప్పదు. మినిస్టర్ గారు కూడా చెప్పారు, మన యాప్ మరి ఆనరబుల్ మినిస్టర్. ఇది 25 లక్షల మందిని మనము ట్రైన్ చేసి ఈ ఎగ్జామ్ రాయించి నేషనల్ ఓపెన్ ఎగ్జామ్స్ లో ఈ ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత వాళ్ళకి సర్టిఫికేట్ వస్తుంది. ప్రెజెంటేషన్ కానీ I ask Ranjit to present, then again I come back to some comments ఎలా చేయాలి అనేది. But before we start, I want to tell everybody, collectors, right, ఆ పైన సూపర్వైజర్స్ వల్ల ఎంపీడీఓస్ కూడా ఉన్నారు మండలాల్లో చూసుకోవడానికి. సో రకరకాల సెటప్ ఉంది. సో హెల్త్ లిటరసీ ఇది అందరికి సంబంధించిన పని. సో ఒక జిల్లాలో ఇంతమంది ఉన్నారంటే వాడిని బయటకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. దానికి ఒక సిలబస్ ఉంది, దాని ట్రాకింగ్ మెకానిజం ఉంది. డైలీ ఎవరు ఎన్ని క్లాసులు విన్నారో లేదు, చదివారా లేదా, వీడియోస్ చూసారా లేదా, అన్ని కూడా everything can be tracked on that. Again I'm requesting you, జాగ్రత్తగా ఫాలో అవ్వండి. I ask some collectors to respond on very specific points that we are going to discuss today. So I request Ranjit to start with presentation.
All HODs ఉన్నారు. HODs from higher education, school education, higher education, PRB CEO గారు, మెప్మా ఎండి గారు, జీడబ్ల్యూ డైరెక్టర్ గారు వీళ్ళంతా ఉన్నారు. డిస్ట్రిక్ట్ లెవెల్లో collector is the chairman and then CEO ZP, DD DRDA, MEPMA, DWAMA, WCD, DPO, CEO, DPRO, GWS nodal officer, nodal officer adult education deputy director ఉంటారు. So this district level committee. అలాగే మండల లెవెల్లో ఎంపీడీఓ are municipal commissioner, APM ఉంటారు, సిఎంఎం ఉంటారు, ఎంఈఓ ఉంటారు.
తెలుగు జాతి సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక సంక్రాంతి పండుగ అని వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు పేర్కొన్నారు. సంక్రాంతి సంబరాల్లో భాగంగా మంగళవారం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన సంక్రాంతి సంబరాల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆనందబాబు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంత వాతావరణంలో అంగరంగ వైభవంగా ప్రతి కుటుంబం సంక్రాంతి వేడుకలు జరుపుకుంటున్నారన్నారు. మారుతున్న కాలానుగుణంగా సంస్కృతి సాంప్రదాయాలు అంతరించిపోతున్నాయని వాటిని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. వేమూరులో ఏర్పాటు చేసిన సంక్రాంతి సంబరాలు సాంప్రదాయాలను ఉట్టిపడే రీతిలో నిర్వహించడం అభినందనీయమన్నారు. ఈ సందర్భంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
భోగి పండుగ వస్తే నాలుగేళ్లు కూడా ఆ ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, ప్రజల్ని బాధ పెట్టి హింసించేటటువంటి విధానాలకు సంబంధించినటువంటి ప్రతులన్నీ కూడా భోగి మంటలో వేసి దగ్ధం చేసే కార్యక్రమాలు చేశాం. అంటే ప్రజారంజకమైన పరిపాలన ఇవ్వటంలో ఆ రోజు ప్రభుత్వం విఫలమైంది, వైఫల్యం చెందింది. కాబట్టి ఆ రోజు ప్రజలు ఆ పండుగ ఆ విధంగా నిరసన తెలియజేయడానికి మన పార్టీ పరంగా ఆ రోజు వినియోగించాం. ఈరోజు ఇదే సంక్రాంతి పండుగ బహుశా చాలా గొప్ప పండుగ, చాలా పెద్ద పండుగ సంక్రాంతి అనేది.
ఈ పండుగ ఇంత చక్కగా జరుగుతూ ఉందంటే, జరుపుకుంటున్నామంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఈ రోజు నుంచి గత వారం రోజుల నుంచి కూడా కొన్ని చోట్ల ఈ కాంపిటీషన్స్ ఇవన్నీ కూడా సంక్రాంతి సంబరాల భాగంగా మొదలవుతాయి. సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి సంవత్సరం వెళ్ళిన విధంగానే ఈ రోజు వారి స్వగ్రామం నారావారిపల్లిలో ఈ సంబరాల్లో పాల్గొంటా ఉంటారు. అంటే ముఖ్యమంత్రి గారే పాల్గొనడం అంటే ప్రజలందరూ కూడా ఒక స్ఫూర్తి, పండుగ విశిష్టత తెలియజెప్పటం. ఈ పండుగకి నిజంగా అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండే పండుగ ఇది, సంతోషంగా నిర్వహించుకునే పండుగ. అందరూ చెప్పినట్టుగా ప్రత్యేకంగా గ్రామీణ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి గ్రామాల్లో ఉల్లాసంగా ఉత్సాహంగా జరుపుకునేటటువంటి పండుగ. ఈరోజు మరి అటువంటి సాంప్రదాయాలు తగ్గినాయని పెద్దలు చెప్పారు. నిజంగానే తగ్గినాయి. పట్టణాల్లో, నగరాల్లో చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. గుంటూరు నగరంలో పోటీలు పడి చేస్తా ఉన్నారు. అంటే పట్టణాలు, నగరాల్లో ఈవెంట్ మేనేజర్స్ అప్పచేస్తే పండుగలు చేసేస్తా ఉన్నారు. కానీ ఇక్కడ మాత్రం మనందరూ కూడా
బాపట్ల జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ ఆదేశాల మేరకు సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. పోలీస్ కార్యాలయ ప్రాంగణం మొత్తం పండుగ శోభతో సంప్రదాయ కళల సందడితో కలకల్లాడింది. ఈ సందర్భంగా రంగురంగుల రంగవల్లులు, మహిళల కోలాటాలు, సంప్రదాయానికి ప్రతీకలైన గంగిరెద్దుల నృత్యాలు, హరిదాసుల సంకీర్తనలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. పల్లె సంస్కృతి ప్రతిబింబించే ఈ కార్యక్రమాలు చూసిన వారిని మంత్రముగ్ధులను చేశాయి. ఈ సంక్రాంతి వేడుకలు పోలీస్ సిబ్బందిలో ఐక్యతను పెంపొందించడంతో పాటు సాంప్రదాయ పరిరక్షణకు దోహదపడినవిగా నిలిచాయి. ప్రభుత్వ కార్యాలయాల్లోనూ పండుగల ఆనందాన్ని పంచే ఈ కార్యక్రమం ప్రజల్లోనూ సానుకూల సందేశాన్ని చాటి చెప్పింది.
చీలు రోడ్డు కూడలిని కామ్రేడ్ చివుకుల శేషశాస్త్రి సర్కిల్ గానే కొనసాగించాలని వామపక్షాల నాయకులు డిమాండ్ చేశారు. సోమవారం చీలు రోడ్డు సెంటర్ల చివుకుల శేషశాస్త్రి స్తూపం వద్ద సిపిఎం, సిపిఐ, సిపిఐ ఎంఎల్ నాయకులు మాట్లాడారు. చీలు రోడ్డు సెంటర్ ను చివుకుల శేషశాస్త్రి సర్కిల్ గా 2016లోనే ఆనాటి కౌన్సిల్ తీర్మానం చేసిందన్నారు. కౌన్సిల్ తీర్మానం ప్రకారం శేషశాస్త్రి స్తూపం వద్ద సెంటర్ ను చివుకుల శేషశాస్త్రి సర్కిల్ గా కౌన్సిల్ లో నమోదైంది. తాజాగా శాసనసభ్యులు వేగేశన నరేంద్ర వర్మ ఈ సెంటర్ కు పేరం గరుడాచలం నాయుడు పేరు పెట్టాలని ప్రకటించడం ఏమిటని ప్రశ్నించారు.
సోదరులారా, నా పేరు తన్నీరు సింగరకొండ. నేను సిపిఐ బాపట్ల జిల్లా కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు ఇక్కడికి మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం 1981లో ఇక్కడ ఈ సీల్ రోడ్ బాపట్లలోనే సీల్ రోడ్ సెంటర్లో కామ్రేడ్ చివుకుల శేషశాస్త్రి గారి స్తూపాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఒక కమ్యూనిస్టులే కాదు, కాంగ్రెస్ వాళ్ళే కాదు, బాపట్ల ప్రజానీకం కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఆ రోజు స్తూపాన్ని నిర్మించడం జరిగింది. అనంతరం ఈ సెంటర్కి, సీల్ రోడ్ సెంటర్కి కామ్రేడ్ చివుకుల శేషశాస్త్రి సర్కిల్ అని చెప్పి నామకరణం చేసి మున్సిపల్ కౌన్సిల్లో తీర్మానం చేయడం కూడా జరిగింది. కానీ ఈరోజు ఎవరు అధికారంలోకి వచ్చినా, ఎమ్మెల్యేలు మారినప్పుడు, లేకపోతే ఇంకొక ఎమ్మెల్యే వచ్చినప్పుడు దీని మీద చర్చ పెడతా ఉన్నారు. ఇది ఎప్పుడు స్వతంత్ర సంగ్రామంలో పాల్గొన్న అణగారిన వర్గాల కోసం, పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం అనునిత్యం పోరాటం చేసి అసువులు బాసిన అమరులైనటువంటి కామ్రేడ్ చివుకుల శేషశాస్త్రి గారి ఆయన జ్ఞాపకార్థం అందరూ
ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, బాపట్ల పట్టణంలో 2016లో ఒక పెద్ద ఎత్తున పోరాటం నడిచింది. కామ్రేడ్ చివుకుల శేషశాస్త్రి గారి స్తూపాన్ని తొలగించాలని చెప్పేసి ఆనాడు కుట్ర చేసిన నేపథ్యంలో దాన్ని తిరస్కరిస్తూ ఒక పెద్ద ఎత్తున ఉద్యమం నడిచిన పరిస్థితి. గత వైసీపీ పాలనలో కూడా కామ్రేడ్ చివుకుల శేషశాస్త్రి గారి స్తూపాన్ని తొలగించి ఇక్కడ కోన ప్రభాకర్ రావు గారి సర్కిల్ని స్టీల్ రోడ్డుకి పేరు పెట్టాలని చెప్పేసి మరి ఆనాడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు రఘుపతి గారు పెద్ద ఎత్తున ప్రయత్నం చేసి విఫలమయ్యారు. అయితే దీని నేపథ్యం తెలుసుకోవాలి. కామ్రేడ్ చివుకుల శేషశాస్త్రి గారు ఒక బ్రాహ్మణ సామాజిక వర్గంలో పుట్టి శ్రమజీవుల కోసం, ప్రధానంగా కష్టజీవుల రాజ్యం కోసం తప్పించి ఆనాడున్న మలబార్ పోలీసుల చే హత్య చేయబడిన వాడు కామ్రేడ్ చివుకుల శేషశాస్త్రి గారు. ఆ యొక్క స్తూపాన్ని బాపట్ల సీల్ రోడ్ సెంటర్లో.
ఆధ్యాత్మిక పురోగతి, మానసిక శాంతి, భక్తిని పెంపొందించడం వంటివి ధనుర్మాస వ్రతం 29వ పాసుర విశిష్టత అని ఆలయ అర్చక స్వామి బృందావనం శ్రీనివాసాచార్యులు అన్నారు. కర్లపాలెం అగ్రహారంలోని శ్రీ భూనీళ సమేత జనార్దన స్వామి ఆలయంలో శ్రీనివాసాచార్యులు ఆధ్వర్యంలో ధనుర్మాస పూజలు 29వ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా గాంధీరాజు రాజలక్ష్మి దంపతులు విశేష పూజలు చేశారు. తిరుప్పావై పారాయణం, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం, హనుమాన్ చాలీసా పారాయణం నిర్వహించారు. భక్తులకు తీర్థ ప్రసాదాలను పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేదాంతం శ్రీనివాసాచార్యులు, ప్రేమస బాపిరాజు, పర్వతమ్మ తదితరులు పాల్గొన్నారు.
ಬಾರಿಸಿದ ಮೆಟ್ಟಲ ಬಾರಿಸಿದ ಕೋಲು ಕೃಷ್ಣ ಸಾಗರ ಸಾಲಿಗ್ರಾಮಕ್ಕೆ ಫಲಾಭಿಷೇಕ ಕೋಲನ್ನ ಕೋಲ ಕೋಲನ್ನ ಕೋಲ ಹಪ್ಪಳ ಸಂಡಿಗೆ ಹರವಿದ ಮನೆಯಲ್ಲಿ ತಪ್ಪೆಲೆ ತಾಪೋದ ಮುಚ್ಚಿದ ಮ್ಯಾಡೆ ಮುಟ್ಟವನಲ್ಲ ಅಪ್ಪಂತಹನಲ್ಲ ಸಾರಿಸಿದ ಮನೆಯಲ್ಲಿ ಸೊನ್ನನ್ನ ಚೆಲ್ಲಿ.
కూర్చోండి, పిచ్చగారు తీస్తారు దేవుడు. భారతకాయ తల్లి తండ్రి ఆధ్యాత్మిక అమృతంలోను, దాన ధర్మాలలోను, మంచితనంలోను తాను అనుసరిస్తూ ఉన్నట్లయితే ఆ కుటుంబం ఎప్పుడూ కూడా చక్కని మార్గంలో ప్రయాణం చేస్తుంది. ఆ పిల్లలు కానీ, ఆ మనవళ్ళు కానీ, ఆ మునిమనవళ్ళు కానీ ఆ ఏదైతే ఒక పంథ తమ యొక్క పెద్దవాళ్ళు నేర్పారో ఆ పథంలో నడపటం అనేటువంటిది గొప్ప విషయం కనుక ఇవాళ దానికి పరాకాష్ఠే ఈరోజు కార్యక్రమంలో ఉండేటువంటి విశేషమైనటువంటి పూజ. మరి వీరి కుటుంబ సభ్యుల్లో జయలక్ష్మి అనేటువంటి ఆవిడ తాను భగవంతుని ఆరాధిస్తూనే తన తనువును చాయించింది. అంతేకాకుండా ఆ పరమాత్మని ఇతోధికంగా సేవిస్తూ మహత్తరమైనటువంటి ఒక భక్తురాలిగా భక్తిని ప్రకటించినటువంటి ఆ యొక్క ఆవిడ వైకుంఠ పదంలో ఇప్పుడు పరమాత్మను సేవిస్తూ ఉన్నటువంటి ఆ తరుణంలో వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆవిడ మార్గంలోనే నడుస్తూ ఆవిడ అనుసరించేటువంటి పద్ధతినే కీర్తిస్తూ స్తుతిస్తూ మంచి పథం వైపు నడుస్తూ వారిని వారి కుటుంబ సభ్యుల్ని కూడా అదే పథం వైపు నడిపించేటువంటి ఒక స్థితి ఏర్పడిందిట. అందువల్ల భక్తులారా, పెద్దలారా, మీరందరూ కూడా గమనించవలసింది ఏంటంటే ఒక అగ్రనేతగా, కుటుంబ సభ్యునిగా మీరు చక్కని నడవడిక, కలిగి ఉండి మీ కుటుంబాన్ని కనుక శాసించినట్లయితే తప్పకుండా మీకు ఆ పరమాత్మ యొక్క దివ్య ఆశీస్సులు కలుగుతాయని ఇందు మూలకంగా.
జిల్లా యంత్రాంగం అంతా ఒక కుటుంబం లాంటిదని, అందరం కలిసి సంక్రాంతి సంబరాలు జరుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ వి తెలిపారు. సంక్రాంతి సంబరాల్లో భాగంగా సోమవారం జిల్లా కలెక్టరేట్ ఆవరణలో నిర్వహించిన ముగ్గుల పోటీల్లో విజేతలైన మహిళలకు బహుమతులను పంపిణీ కార్యక్రమంలో జిల్లా జాయింట్ కలెక్టర్ భావన, డిఆర్ఓ జి గంగాధర్ గౌడ్ తో కలిసి జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా యంత్రాంగం అంతా ఒక కుటుంబం లాంటిదని, అందరం కలిసి సంక్రాంతి సంబరాలు జరుపుకోవాల్సిన అవసరం ఉందన్నారు. మనం ఎక్కడ ఉన్నా మన సంస్కృతి సంప్రదాయాలను, మన కట్టుబాట్లను మరవకుండా రాబోయే తరాలకు అందించాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. అనంతరం ముగ్గురు పోటీల్లో విజేతలైన మహిళలకు జిల్లా కలెక్టర్, జేసీ, డిఆర్ఓ బహుమతులు అందజేశారు.
కృష్ణదేవి గారు అండ్ ఇంద్రదేవి గారు.
Start with this.
More than 30 departments rangoli competition లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. I really congratulated, everybody has done really good job. This is just coincidence that revenue department and civil supplies department was actually really good. వీళ్ళకి ఫస్ట్, సెకండ్, థర్డ్ తీసుకోవడం జరిగింది.
కూడా ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు మీకు, మీ కుటుంబ సభ్యులకి తెలియజేసుకుంటున్నాను. పోయిన వారం సాటర్డే is a holiday. ఆ రోజు అలా నాకు గుర్తొచ్చింది, అంటే సంక్రాంతి పండుగ వస్తా ఉంది, అందరూ సెలవులు అడుగుతున్నారు, అందరూ సెలవు తీసుకుంటున్నారు, వాళ్ళు ఇంటికి వెళ్దామని అట్లా ప్లాన్ చేసుకుంటున్నారు. అయితే ఎక్కడికి సెలవు తీసుకుని ఎక్కడికి district administration as a family అలాగైతే ఈసారి మనము రంగోలీ కాంపిటీషన్ పెడతాం. ఈసారి ఒక అనుకోకుండా సడన్ గా చేయటం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం సంక్రాంతి సంబరాలు ముందుగా ఉన్నటువంటి వర్కింగ్ డే చూసుకొని ఆ రోజు కలెక్టరేట్ స్టాఫ్ కి, తర్వాత డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కి ఇది కాంపిటీషన్. ఇది ప్రతి సంవత్సరం జరగాలి. ఒక క్యాలెండర్ లాగా మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ లో ఇది ఫిక్స్ అవ్వాలి. దీనికి డిసైడింగ్ జడ్జ్ జాయింట్ కలెక్టర్ గారు ఉంటారు. సో
నల్లమల పాలెం జాతీయ రహదారిపై సోమవారం రాత్రి విశాలాంధ్ర బ్యూరో రిపోర్టర్ కాగిత ప్రశాంత్ రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. కర్లపాలెం పోలీసులు ప్రత్యక్ష సాక్షుల కథనం ప్రకారం కర్లపాలెం ఉమారెడ్డి నగర్ కు చెందిన రిపోర్టర్ కాగిత ప్రశాంత్ బాపట్ల వైపు నుంచి ద్విచక్ర వాహనంపై తమ స్వగృహం ఉమ్మారెడ్డి నగర్ కు వస్తుండగా నల్లమోతు వారిపాలెం రీచ్ హాస్పిటల్ సమీపంలో వెనక వైపు నుంచి వస్తున్న కంటైనర్ లారీ ఢీకొనింది. ఈ ప్రమాదంలో ప్రశాంత్ కు తీవ్ర గాయాలయ్యాయి. మెరుగైన వైద్యం కోసం గుంటూరుకు తరలిస్తుండగా మార్గ మధ్యంలో మృతి చెందారు. ప్రమాదంకు కారణమైన లారీని పోలీస్ స్టేషన్ కు తరలించారు. బాపట్ల ఏరియా వైద్యశాలలో పోస్టుమార్టం నిర్వహించి మృతదేహాన్ని బంధువులకు అప్పగించారు. బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ సభ్యులు నల్ల బ్యాడ్జీలు ధరించి ప్రగాఢ సానుభూతిని తెలిపి 10,000 మట్టి ఖర్చుల నిమిత్తం అందజేశారు. ఈ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ రవీంద్ర తెలిపారు. తన కళాన్ని కదిలిస్తూ పత్రికా రంగంలో విశిష్ట సేవలు అందిస్తున్న విశాలాంధ్ర జిల్లా ప్రతినిధి ప్రశాంత్ రాజు మృతి తనను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసిందని బాపట్ల శాసనసభ్యులు వేగిసిన నరేంద్ర వర్మరాజు సంతాపం ప్రకటించారు. ఒక మంచి భవిష్యత్తు ఉన్న ప్రశాంత్ రాజు రోడ్డు ప్రమాదంలో దుర్మరణం చెందడం బాధ కలిగించిందని చెప్పారు. కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాపాన్ని తెలిపారు. ప్రశాంత్ రాజు కుటుంబానికి తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.